హాయ్ అండి, welcome to eshuscookhouse. మొన్న నేను నేషనల్ మార్ట్ వెళ్ళాను కదా, ఇవన్నీ అక్కడ నేను తీసుకున్నానండి. చపాతీ బాస్కెట్, చట్నీ సర్వ్ చేసుకోవడానికి చిన్నవి సిరామిక్వి తీసుకున్నాను. ఒక కప్ తీసుకున్నాను. ఇది థాలీ కోసం తీసుకున్నానండి. సెట్ చాలా బాగుంది. ఇక ఈరోజు వీడియోలోకి వచ్చేస్తే, ఈరోజు కొద్దిగా టైం తక్కువ ఉండి పులిహోర కుక్కర్లోనే చేసేసానండి. కానీ టేస్ట్ మాత్రం చాలా సూపర్గా వచ్చింది. సో ఇది ఎలా చేసేసుకోవాలో చూసేసుకుందామా మరి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఇది కాస్త వేడెక్కాక ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలండి. ఇవన్నీ కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక దీంట్లోకి పల్లీలు మరియు కాజు వేసుకోవాలి. వీటన్నిటిని కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా మంచి రంగులోకి వచ్చేసాయి కదండి. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటిని కూడా కాస్త నూనెలో వేయించుకోవాలి. ఇలా వేగాక ఇందులోకి కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా వేగిన పోపులోకి ఇప్పుడు చింతపండు గుజ్జు వేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు పచ్చిది కాదండి, ఆల్రెడీ నేను గుజ్జు చేసుకొని పెట్టుకుంటాను. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడే ఒక మంచి సువాసన వస్తుందండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ కలిపి పొడి చేసుకున్న పౌడర్ వేసుకోవాలండి. కొద్దిగా బెల్లం వేసుకోవాలి.
ఇప్పుడు ముందుగానే కడిగి నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. ఈ బియ్యానికి ఈ పోపంతా పట్టేంత వరకు కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే వేడి పెట్టుకున్న నీళ్లు పోసుకోవాలి. ఇది ప్రసాదంకి కాబట్టి నేను ఉప్పు సరి చూడలేదు, మీరు కావాలంటే ఉప్పు సరి చేసుకోవచ్చు. ఇక కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ రానివ్వాలి. ఇక అంతే అండి. దీన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మీకు ఇప్పుడు ఇది లైట్ కలర్లో అనిపిస్తుంది, కాసేపు వదిలాక పర్ఫెక్ట్ పులిహోర కలర్లోకి వస్తుంది. ఇది కాస్త చల్లారాక టేస్ట్ చేయండి. మీరు చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ కమెంట్ సెక్షన్లో ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching Eshuscookhouse.